అన్న అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొన్ని కొన్ని మాత్రమే, అన్నీ కదన్నా కొన్ని మాత్రమే. ఏదైతే విఆర్ హై స్కూల్ గురించి నిన్నటి రోజున చంద్రశేఖర్ రెడ్డి గారు విత్ ప్రూఫ్స్తో సహా మాట్లాడారో దాంట్లో కొన్ని అంశాలు మాత్రమే ఈరోజు రూపన్న మాట్లాడడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది నారాయణ స్కూల్స్లో నారాయణ స్కూల్స్లో ఏదైతే మెటీరియల్స్ ఇస్తున్నారో అదే మెటీరియల్స్ విఆర్ హై స్కూల్లో ఇచ్చాము అని చెప్పని రూపన్న చెప్పడం జరిగింది. అన్న, మీరు ఇచ్చిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు, మేము తప్పు అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడా చెప్పలేదు. ఏదైతే ఐఐటి జేఈ ర్యాంకులు, నారాయణ స్కూల్స్ అడ్వర్టైజ్మెంట్సు ఇలాగ వేసుకొని ఏదైతే విద్యార్థులకు ఇచ్చారో ఆ సంస్కృతి, ఆ పద్ధతి తప్పు అని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే నా విఆర్ హై స్కూల్ చరిత్ర చాలా గొప్ప చరిత్ర. నెల్లూరు జిల్లా ప్రజానికాన్ని మొత్తానికి ఆ ఆ స్కూల్ చరిత్ర తెలుసు. ఆ స్కూల్లో చదివిన వాళ్ళు రకరకాల రంగాల్లో ప్రాముఖ్యత మంచి స్థానంలో ఈరోజు ఉన్నారు. వారిని కూడా దాంట్లో ప్రచురించి, అలాగే విఆర్ విఆర్ చరిత్రని కూడా దాంట్లో ప్రచురించుంటే ఒక హుందాగా రాబోయే జనరేషన్స్ కూడా విఆర్ హై స్కూల్ చరిత్ర కూడా మనం తెలిసిన వాళ్ళంగా అవుతాం. మీరు స్పాన్సర్ చేయడంలో తప్పులేదు. మీరు స్పాన్సర్ చేసి మీకు మీ బ్రాండ్ స్పాన్సర్డ్ బై నారాయణ గారు అని వేసుకుంటే బాగుండేది అని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి గారు తెలపడం జరిగింది. అలాగే ఇంకొక అంశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డివిజన్లకి సంబంధించిన వారికి మాత్రమే మేము వారికి కూడా మేము సీట్లు కేటాయించడం జరిగింది అని చెప్పి తెలపడం జరిగింది. మీకు మీకు కావాల్సిన డివిజన్లు లేదా మాకు పట్టున్న డివిజన్లకి సీట్లు ఇవ్వమని చెప్పని మేము ఎక్కడా సంబోధించలేదన్న. ఏదైతే ఆ ప్రాసెస్ ఉందో, మీరు చేసిన పద్ధతి, అడ్మిషన్స్ జరిగిన పద్ధతి, ఆ పద్ధతి తప్పు అని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏదైతే అడ్మిషన్ అంటే ఏ విధంగా ఉంటుందన్నా ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు. అడ్మిషన్ అంటే ఆ స్కూల్ దగ్గరికి పోవడం, ఆ స్కూల్ వారే అడ్మిషన్ స్లిప్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి ఆ అడ్మిషన్ని ఆ స్కూల్ వారికి ఆ అప్లికేషన్ ఇస్తే వారు మనకి అడ్మిషన్ ఉందా లేదా అనేది తర్వాత తెలపడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అన్న, మీ నోటితో రూపన్న నోటితోనే రూపన్న చెప్పడం జరిగింది. ఏదైతే నారాయణకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎన్ టీమ్ ఎన్ టీమ్ వారు ఏ డివిజన్లో అయితే పేద పేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించడం జరిగిందంట. అసలు వారికి అర్హత ఎక్కడుందన్నా రూపన్న? వాళ్ళకి ఏ విధమైన రైట్స్ ఉన్నాయి? వాళ్ళకి పేదవారిని వెతకాల్సిన బాధ్యత ఎన్ టీంకి నారాయణ టీంకి ఏ సంబంధం? ఎవరు చూడాలా? ఎవరైతే అప్లై చేసుకుంటారో సంబంధించిన డిఈఓ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, అలాగే హె హెచ్ఎం గారు కావచ్చు, లేదా గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అప్లై చేశారో ఆ స్క్రూటినీ చేసి వీరు పేదవారు, నిజమైన పేదవారు అని చెప్పని అడ్మిషన్స్ ఇవ్వడం అనేది పద్ధతి. ఈ పద్ధతి ప్రకారమే అక్కడ జరగలేదు అని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మీ నోటితో మీరే చెప్పారన్నా, నాలుగు అడ్మిషన్లు నేను అడిగాను, నాలుగు అడ్మిషన్లు నేను అడిగాను, కానీ నారాయణ గారు ఎన్టీమ్ వారిని అడగమన్నారు, మాకు కూడా ఇవ్వలేదు, కుదరలేదు అని అన్నారు. అసలు ఎన్టీమ్ ఆ అది కూడా తప్పన్నా. మీరు వారిని అడగడము, వారు కుదరదని చెప్పడం కూడా తప్పే. మీరు ఏమని మీరు ఎవరికి చెప్పు ఉండాలా, డైరెక్ట్గా వెళ్ళి అడ్మిషన్ అంటే మీ నోటితో మీరే ఒప్పుకుంటున్నారు, అక్కడ ట్రాన్స్పరెంట్గా జరగలేదు అనే అంశం మీరే ఒప్పుకున్నారు. ఇంకొన్ని అంశాల గురించి కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. దాని గురించి అసలు మీరు సమాధానమే చెప్పలేదు. ఏదైతే కాలేజ్ స్కూల్ బస్సులు ఉన్నాయో పాతిక లక్షలు విలువ చేసే బస్సుని యాభై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు మున్సిపల్ దగ్గర నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఏదైతే అంటే ఐ పది బస్సులకి ఐదు కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఎంత దారుణం అన్నా, ఎంత దారుణం చెప్పండి. ఒక పేద విద్యార్థుల్ని, ఒక పేద విద్యార్థుల కోసం విఆర్ హై స్కూల్ అని చెప్పి చెప్పి వారి పేరుతో కూడా మనం మోసాలు చేసామంటే ఇది కరెక్ట్ సంస్కృతి కాదు అని చెప్పని ప్రూఫ్తో సహా చంద్రశేఖర్ రెడ్డి గారు చూపించడం జరిగింది. అలాగే వారికి స్నాక్స్ కావచ్చు, భోజనం కావచ్చు, ఒక చిన్న పిల్లవాడికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు అవుతుందన్న. కానీ మనం ఎంత చూపిస్తున్నాం, నెలకి ఏడు వేల రూపాయలు చూపిస్తున్నాం అని చెప్పని దాంతో కూడా ప్రూఫ్లతో సహా మీకు చూపించడం జరిగింది. వాటి గురించి సమాధానం లేదన్నా, వాటి గురించి సమాధానం లేదు. ఏదైతే కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు ఉంటుందో ఆ విధంగా మీరు డైవర్షన్ చేసి కొన్ని కొన్ని వాటికే అది కూడా కరెక్ట్ సమాధానం లేకుండా చెప్పడం జరిగిందన్న. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రశ్నించారు. గతంలో ఆ స్కూల్ ఓపెనింగ్ రోజే ఆ స్కూల్ ఓపెనింగ్ రోజే నెల్లూరు జిల్లా మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇది విఆర్ హై స్కూల్గా ఉండాలి, విఆర్ మున్సిపల్ హై స్కూల్గా ఉండే అర్హత లేదు అని చెప్పి స్వయంగా నారా లోకేష్ గారి ముందే మీకు తెలపడం జరిగింది. దా దాని గురించి కూడా నారాయణ గారు కావచ్చు, మీ పార్టీ వ్యక్తులు కావచ్చు, ఎవరు సమాధానం చెప్పలేదన్న. ఇప్పటికీ ఈ విఆర్ హై స్కూల్ అనేది ఒక ఒక అది అదొక ఊబిలాగా ఒక ఊబిలాగా మెదులుతూనే ఉన్నాయి అందరి విషయాల్లో ప్రశ్నలు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కళాశాలని ఏ విధంగా డెవలప్ చేశాడో మనందరం చూడలేదా? నాడు నేడు కింద డిజిటల్ బోర్డులు కావచ్చు, బెంచీలు కావచ్చు, పిల్లలకి పుస్తకాలు కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, వారికి నీట్గా ఒక క్వాలిటీ భోజనం, పౌష్టిక ఆహారం, ఒక మెనూ క్రియేట్ చేసి ఆ మెనూ ప్రకారం వాళ్ళకి భోజనాలు పెట్టి అలాగ రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఒక్క స్కూల్ కట్టి ఒక్క స్కూల్ కట్టి ఆ స్కూల్లో కూడా మా సార్ నిన్న చూపించినందుగా ఇంత కట్ట తప్పులు, ఇన్ని కట్ట తప్పుల్ని మీరు ఒక ప్రూఫ్తో సహా మీకు మీ ముందు పెట్టారే, ఆ ఒక్క స్కూల్ కూడా సరిగ్గా కట్టలేని ఘనత మీది. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అవాకులు చెవాకులు పేలుస్తున్నారన్న. మీరు ఇక్కడైనా విఆర్ హై స్కూల్ గురించి కరెక్ట్గా వీలైతే సమాధానం చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే రూపన్న, మీరు గతంలో కూడా చాలా ప్రెస్ మీట్లలో చాలా ప్రెస్ మీట్లలో కూడా మీరు అనడం జరిగిందన్న, చంద్రశేఖర్ రెడ్డి గారికి రాజకీయ అనుభవం లేదు, చంద్రశేఖర్ రెడ్డి గారికి రాజకీయాలు తెలియవు, ఆయనకి అక్కడ ఏం జరుగుతుందని ఆయనకి రాజకీయ విశ్లేషణ లేదు, ఇలాంటి మాటలు మీరు అనడం జరిగింది. మూడు సంవత్సరాలు మాత్రమే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇలాంటి మాటలు అనడం జరిగిందన్న. కరెక్టే, నిజమే అన్న, రూపన్న నిజమే. మూడు సంవత్సరాలు మాత్రమే చంద్రశేఖర్ రెడ్డి గారికి రాజకీయ అనుభవం ఉంది. ఆ మూడు సంవత్సరాల క్రితమే ఆ మూడు సంవత్సరాల్లో అన్న చంద్రశేఖర్ రెడ్డి గారు టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేసి చరిత్ర సృష్టించే విధంగా చరిత్ర సృష్టించే విధంగా విజయం సాధించి మా జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో బాధ్యతలు ఈ మూడు సంవత్సరాల్లో చంద్రశేఖర్ రెడ్డి గారికి అప్పగించడం జరిగింది. వెంకటగిరి అబ్జర్వర్ కావచ్చు, నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ కావచ్చు, స్టేట్ డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కావచ్చు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి నెల్లూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు. సౌమ్యుడు, అందరినీ కలుపుకోబోయే స్వభావం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. మనం ఇచ్చిన బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తించే వ్యక్తి కాబట్టే చంద్రశేఖర్ రెడ్డి గారికి అన్ని బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. ఆ మాత్రం ఎక్స్పీరియన్స్ చాలన్నా కూటమి ప్రభుత్వాన్ని చేసే తప్పుల్ని ఎండకట్టడానికి ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదన్నా. కూటమి సంవత్స కూటమి ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎండగట్టడానికి, ప్రశ్నించడానికి అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పర్లే, మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మా చంద్రశేఖర్ రెడ్డి గారు చాలు. ఇంకోటి కూడా చెప్తున్నా ఉన్నా, చంద్రశేఖర్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఎవరిని దూషించే వ్యక్తి కాదు, వ్యక్తిగతంగా ఒకరిని మాట్లాడే వ్యక్తి కాదు. ఆయన ఏమైనా ఉంటే సబ్జెక్టు, కంటెంట్ విత్ ప్రూఫ్తో సహానే మాట్లాడతారు. ఏది ఒకటి తప్పు మాటలు ఇలాంటి ఏమి ఉండవు. ఎవరైనా తప్పు చేస్తున్నా కానీ అది తప్పు, అది సరి చేసుకోండి, ఒక సూచనలు సలహాలు ఇస్తారే కానీ మీ మీద విమర్శలు చేసేటటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు కాదు అని చెప్పని మీ అందరికీ తెలియజే సగౌరవంగా తెలియజేసుకుంటున్నానన్నా. అలాగే మేమేమైనా తప్పుగా మాట్లాడినా కానీ కిషన్ అలా మాట్లాడకూడదు, మా కార్యకర్తల నాయకులు కూడా విమర్శలు అలా ఉండకూడదు అని చెప్పి మమ్మల్ని అందరినీ ఎంతో కంట్రోల్ చేసి సౌమ్యంగా మాట్లాడే విధంగా తయారు చేసినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. మీరు మంచి చేస్తే మేము ఆహ్వానిస్తాం. అదేవిధంగా మీరు గనక తప్పులు చేస్తూ ఉంటారంటే ఖచ్చితంగా ఎండగడతాం, ప్రశ్నిస్తాం. మీరు వ్యక్తిగత విమర్శలకు వస్తే మేము కూడా వ్యక్తిగత విమర్శలకి ఏమాత్రం తగ్గబోమని చెప్పని మీకు హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తున్నామన్నా. ఇకనైనా విఆర్ హై స్కూల్లో మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే ప్రూఫ్లు చూపించారో, ఏదైతే డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ చూపించారో దానికి మీ దగ్గర సమాధానాలు ఉంటే దయచేసి సబ్జెక్ట్ కంటెంట్ మాట్లాడండి. ఒకవేళ లేని పక్షంలో మీరు ఇకనైనా మారి అది సూచనలుగైనా చూసుకోండి, ప్రతిపక్ష నాయకుడు సూచనలుగైనా చూసుకోండి, లేదా హెచ్చరికగైనా చూసుకోండి, లేదా ఇంకేదైనా చూసుకోండి. మారి పేద ప్రజలకి ఇకనైనా న్యాయం జరిగే విధంగా మీరు చేయవలసిందిగా మేము నారాయణ గారిని అలాగే తెలుగుదేశం పార్టీని కోరుకోవడం జరుగుతూ ఉంది. జై జగన్.